టీవీ త్రిబుల్ నైన్ కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా వైష్ణవి ఫంక్షన్ హాల్లో కామ్రేడ్ మస్కు నరసింహ నాలుగో వర్ధంతి సభలో పాల్గొన్న ముఖ్య నాయకులు ముందుగా నరసింహ చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించిన రాష్ట్ర సిపిఎం కార్యవర్గ సభ్యులు తమ్మినేని వీరభద్రం, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ, సిపిఎం జిల్లా కార్యదర్శి కడిగాళ్ల భాస్కర్, సిపిఎం జిల్లా కార్యదర్శి పడగడాల యాదయ్య, జిల్లా కార్యవర్గ సభ్యులు మధుసూదన్ రెడ్డి, బోడ సామిల్, జిల్లా కార్యదర్శి కవిత, జిల్లా కార్యదర్శి జగదీష్, కార్యదర్శి కె జగన్, జిల్లా కమిటీ సభ్యులు సిహెచ్ జంగయ్య, నరసింహ, కిషన్, ఇబ్రహీం, మున్సిపల్ కార్యదర్శి ఎలేష్, చేనమూని శంకర్, వెంకటేష్, నూతన గంటి పురుషోత్తం, చీమల ముసలయ్య యాదవ్, అలాగే సిపిఎం జిల్లా మండల నాయకులు, మున్సిపల్ నాయకులు పాల్గొన్నారు.
కరోనాతో చనిపోకముందు ఓసారి అనా అనారోగ్యానికి గురయ్యాడు హాస్పిటల్లో. హాస్పిటల్కి వెళ్ళాను నేను, భార్య వీళ్ళందరూ ఉన్నారు. ఆనాడు ఆ గుండె ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అప్పుడు మాట్లాడినప్పుడు కూడా తన ఆరోగ్యం కంటే పార్టీ గురించి, తను బయటకు వస్తే ఎంత గట్టిగా నిలబడాలి, ఎంత జనానికి ఏం సేవ చేయాలి, ఇట్లాంటి మాటలే మాట్లాడేవాడు. కమ్యూనిస్ట్ అంటే అలా ఉండాలి, జనం కోసం అంకిత భావంతో ఉండాలి. ఆ రకమైనటువంటి కృషి చేసినటువంటి నరసింహకు నా తరఫున, సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున మరొకసారి హృదయపూర్వకమైన జోహార్లు తెలియజేస్తున్నాను. జోహార్ కామ్రేడ్ నరసింహ గారు. ఈనాడు నరసింహ త్యాగాలు చేసిన వాళ్ళు ఉన్నారు. వాటన్నింటినీ మనం వ్యతిరేకించట్లేదు. మనం విశ్వసించడం విశ్వసించకపోవడం వేరు, పూజ చేయడం చేయకపోవడం వేరు, అది వ్యక్తిగత విషయం. కానీ మతాన్ని ఎప్పుడూ మనం వ్యతిరేకించలేదు. ఇప్పుడే కాదు, కమ్యూనిస్ట్ పార్టీ రాజ్యం వచ్చిన తర్వాత కూడా ఏ మతాన్ని వ్యతిరేకించే సిద్ధాంతం సిపిఎం పార్టీ సిద్ధాంతం.
జోహార్ కామ్రేడ్ మస్కు నరసింహన్న. సాధిస్తాం మస్కు నరసింహన్న గారి ఆశయాలను. కనుమూసిన వీరుల్లారా, విప్లవ ధృవతారల్లారా, శ్రద్ధాంజలి ఘటిస్తున్నా, అరుణాంజలులర్పిస్తున్నా, అరుణాంజలులర్పిస్తున్నా. కనుమూసిన వీరుల్లారా, విప్లవ ధృవతారల్లారా, కనుమూసిన కనుమూసిన వీరుల్లారా, విప్లవ ధృవతారల్లారా, పేల్చిన గాని కటిక దరిద్రం తీర్చిన గాని, కటిక దరిద్రం పీల్చిన గాని చెదరకుండా నిలిచితిరయ్యో, చెదరకుండా నిలిచితిరయ్యో, చెదరకుండా నిలిచితిరయ్యో, చెదరకుండా నిలిచితిరయ్యో. కనుమూసిన వీరుల్లారా, విప్లవ ధృవతారల్లారా, విప్లవ ధృవతారల్లారా. మరణమన్నది ఒక్కసారి, పిరికితనము దిన దిన సావని. మరణమన్నది ఒక్కసారి, పిరికితనము దిన దిన సావని. మరణమన్నది ఒక్కసారి, పిరికితనము దిన దిన సావని. మరణమన్నది ఒక్కసారి, మోసిన వీరుల్లారా, విప్లవ ధృవతారల్లారా, మోసిన వీరుల్లారా, విప్లవ ధృవతారల్లారా, విప్లవ ధృవతారల్లారా. జైళ్ళలో నా పెట్టిన గాని.
మతోన్మాద చర్యల పేరుతో, దాడుల పేరుతో ముక్కలు ముక్కలుగా విడదీసి మనల్ని దోపిడీ కొనసాగించడం చేస్తున్నటువంటి విషయమే కదా. ఇది తరతరాలుగా కొనసాగుతున్నటువంటిదే కదా. తరతరాలుగా ఈ మతం పేరుతో, కులం పేరుతో మనల్ని దోపిడీ చేస్తుంటే అలాంటి దోపిడీ కొనసాగించడానికి అనుకూలమైనటువంటి విధానాలు ఆ పార్టీలు అనుసరిస్తుంటే, అవి బూర్జువా పార్టీలు కాంగ్రెస్ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ ఇప్పుడు మరింత వీళ్ళన్నింటినీ కులాన్ని మతాన్ని ఆడుకు వాడుకొని ఈ దోపిడీ గురవుతున్నటువంటి వర్గాల్ని సంఘటితం కాకుండా ఎర్రజెండా నాయకత్వాన పోరాటాలు చేసేటటువంటి శక్తికి రానివ్వకుండా చేసేటటువంటి ఆటంకాలుగా మారుతున్నాయి. అందుకే వీటిని వ్యతిరేకంగా మనం ప్రజల్ని చైతన్యం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏ రాజ్యం కోసమైతే, ఏ తరపున కోసమే పాషా నారాయణ లాంటి వాళ్ళు, మస్కు నరసింహ లాంటి వాళ్ళు పోరాడి తమ ప్రాణాలను కూడా అర్పించారు. అలాంటి పోరాట స్ఫూర్తిని ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో కానీ రంగారెడ్డి జిల్లాలో కానీ మరింత విస్తరించడం కోసమే సిపిఎం పార్టీ నాయకత్వాన్ని మనమందరం కూడా పూనుకొని పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి దీక్షతోనే మనం పనిచేయడం అనేది జరగాల. అలాంటి సందర్భంలో రాజకీయాలు మనకు ఆటంకంగా ఉన్నాయి. ఈరోజు డబ్బు రాజకీయాల పేరుతో రకరకాల పేర్లతో ఉన్నప్పుడు మన పార్టీ నిలబడి మన పార్టీని ఎన్నికల్లో పోటీ చేయాలన్నా గెలవాలన్నా ఆటంకంగా ఉంది, కష్టం కదా అనేటటువంటి వాతావరణం కనిపిస్తుంది. నిజమే, అనేక ఆటంకాలు ఉన్నాయి. మనం ఎమ్మెల్యే ఎన్నికల్లో చూసాం, మనం అట్లాగే పార్లమెంట్ ఎన్నికల్లో చూస్తున్నాం మనం. అయినా సరే ఎంత డబ్బులు పెట్టినా, ఎన్ని రకాలుగా పెట్టినా, ఎన్ని రకాల మాయమాటలు చెప్పినా సరే ఎమ్మెల్యే ఎన్నికల్లో, ఎంపీ ఎన్నికల్లో ఎర్ర జెండాను పట్టుకొని పేదల ప్రజల పక్షాన ఇబ్రహీంపట్నంలో ఎర్ర జెండా పట్టుకొని గ్రామం గ్రామం తిరిగాం కదా, వాళ్ళకి అండగా నిలబడేటటువంటి ప్రయత్నం చేశాం కదా. ఆ సందర్భంగానే కదా ఈ కాంగ్రెస్ ఏంటో, బీఆర్ఎస్ ఏంటో, బీజేపీ ఏంటో, సిపిఎం పార్టీ ఏంటో, ఆ రకమైనటువంటి విధానం ఏంటో మనం చెప్పడానికి అది ఒక వేదికగా ఉపయోగపడింది కదా.
ఆ రకంగా ఎర్ర జెండా యొక్క ప్రత్యేకత ఏంటి? ఇదేదో అన్ని పార్టీల లాంటి పార్టీ కాదు ఇది. ఈ దేశంలో ఉండేటటువంటి దోపిడి వర్గాలనంతా కూడా భూస్థాపితం చేసి ఎర్ర జెండా నాయకత్వాన విప్లవోద్యమాన్ని సాధించడం అనేటటువంటి లక్ష్యం కూడా కోసం కదా మనం పనిచేస్తున్నది. అలాంటప్పుడు డబ్బుల సమస్య రావచ్చు, ఇంకొక సమస్య రావచ్చు, మన మధ్యలోనే కొంత నిరాశ రావచ్చు. వాటన్నిటికి వ్యతిరేకంగా నిలబడి పోరాడడం అనేటటువంటి చైతన్యాన్ని మనం పాషా నరహరి ద్వారా, మస్కు నరసింహ ద్వారా, వాళ్ళ ప్రాణ త్యాగాల ద్వారా మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఎందుకు ఆ బలిదానాలు? ఎందుకు?
మిల్లులు నడిపి
జలపనరాల మిల్లులు నడిపి, జలపనరాల మిల్లులు నడిపి,
జీవితాలతో ఆటలు ఆడే యజమానులకెదురొడ్డిన వాళ్ళు గుండెల్లోన
ఎర్ర జెండా గుండె వలిగిన వాళ్ళురా, పోరాటాల జెండాలే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండాలే ముద్దాడిన వాళ్ళురా.
లాఠీలైనా తూటాలైనా ఉద్యమాన్ని కాపలేవని,
ఉద్యమాన్ని కాపలేమని, ఉద్యమాన్ని కాపలేమని,
ఆహా! లాఠీలైనా తూటాలైనా ఉద్యమాన్ని కాపలేవని,
ఉద్యమాన్ని కాపలేమని, ఉద్యమాన్ని కాపలేమని,
గుళ్ళకు గుండెలు చూపిన వాళ్ళు, నెత్తురు ముగ్గును పోసిన వాళ్ళు.
ఎర్ర జెండా గుండెల్లోన వలిగిన వాళ్ళురా, పోరాటాల జెండాలే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండాలే ముద్దాడిన వాళ్ళురా.
ఆహా! చేతిల కంచం సంకల బిడ్డ ఊరు వాడలా కదిలిన వాళ్ళు,
ఊరు వాడలా కదిలిన వాళ్ళు, ఊరు వాడలా కదిలిన వాళ్ళు,
చేతిల కంచం సంకల బిడ్డ ఊరు వాడలా కదిలిన వాళ్ళు,
ఊరు వాడలా కదిలిన వాళ్ళు, ఊరు వాడలా కదిలిన వాళ్ళు,
ఆకలి ముందు దోపిడి కోటలు కూలిపోవుట ఖాయమన్నారు.
జెండా గుండెల్లోన వలిగిన వాళ్ళురా, పోరాటాల జెండాలే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండాలే ముద్దాడిన వాళ్ళురా.
రాబందుల కత్తిపోట్లకు రాలిపోయిన మొక్కలు వాళ్ళు,
రాలిపోయిన మొక్కలు వాళ్ళు, రాలిపోయిన మొక్కలు వాళ్ళు,
రాబందుల తూటాలకు రాలిపోయిన మొక్కలు వాళ్ళు,
రాలిపోయిన మొక్కలు వాళ్ళు, రాలిపోయిన మొక్కలు వాళ్ళు,
కష్టజీవుల ఐక్యత చాటి నేలకు వరికిన మందారాలు ఎర్రజెండ గుండెల్లోన
ఎర్ర జెండా ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
చాలు. ఒకటై రెండై వందలు వేలై కాలే కడుపుల ఆకలి పోరై,
కాలే కడుపుల ఆకలి పోరై, కాలే కడుపుల ఆకలి పోరై,
ఒకటై రెండై వందలు వేలై కాలే కడుపుల ఆకలి పోరై,
కాలే కడుపుల ఆకలి పోరై, కాలే కడుపుల ఆకలి పోరై,
సీమల దల్లు ఉరికిన వాళ్ళు, పాముల కోరలు పీకిన వాళ్ళు, ఎర్ర జెండ.
గుండెల్లో ఒరిగిన వాళ్ళురా.